హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే ఇప్పుడు chintamani సంతకైతే వచ్చాము. ఇదైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఇదైతే చాలా FAMOUS సంత, ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడికైతే ఒక లక్ష ఒకటిన్నర లక్ష వరకు అయితే ఆవులు వస్తున్నాయి. ఇదైతే భారీ ఆవుల సంత. ఎవరికైనా అడ్రస్ కావాలనుకుంటే chintamani cow market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఆవులు అయితే బాగున్నాయి జత, రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. ఏం రేట్లు చెప్తున్నారన్నా?
మూడు ఇరవై.
రెండు ఆవులున్నా? పొల్లు
ఇది నాలుగు పళ్ళు, అది రెండు పళ్ళు.
ఇది నాలుగు పొల్లు, అది రెండు పొల్లు. తులసిరేనా రెండు?
రెండు తులసి.
పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పది పైన పెంచాయి.
పది పైన పెరుగుతాయి. చూడండి జత అయితే మూడు లక్షల ఇరవై వేలు అంట. తొలసూరి ఆవులు అయితే బాగున్నాయి. ఇదైతే నాలుగు పళ్ళు, అదైతే రెండు పళ్ళు అంట. పొదగి కూడా బాగా దించినాయి. అయితే మంచి జాతి ఆవులు అని అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. తొలసూరు కాబట్టి పాలు అయితే ఖచ్చితంగా చెప్పలేరు వాళ్ళు కూడా. సార్ రొమ్ములు అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే దగ్గరలో అయితే ఈనేకట్లు ఉన్నాయి చూస్తా ఉంటే. ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఒకటిన్నర. పొల్లు తొలసూరు ఇది. పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసిన? పన్నెండు పన్నెండు. చూడండి ఏదైతే ఒకటిన్నర చెప్తున్నారు. తొలసూరి నాలుగు పళ్ళు అంట. పాలు అయితే పన్నెండు లీటర్ల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఆవు అయితే మంచి జాతి ఆవు అని అయితే చెప్తున్నారు. ఇదైతే ఇంకా కొన్ని దినాలు అయితే పోవాలి ఈయనకి, పొద్దుగైతే ఇడుస్తా ఉంది. తీసుకునిందా? ఏం రేట్ పన్నా?
ఒకటి ముప్పై రెండు వేల, ఒక లక్ష ముప్పై రెండు వేల.
ఒకటి ముప్పై రెండు. నా పాలు
అన్న పాలు ఇరవై ఐదు లీటర్లు ఉంటుందన్నా దినానికి రెండు పూటలకి.
దినంకి.
అలా ఇస్తుందా?
నా పొల్లు ఆరు పళ్ళు.
పళ్ళు ఆరు పళ్ళు రెండు వస్తుంది.
ఇప్పుడు నిన్నది ఇది.
ఇంకా ఇప్పుడు దూడొస్తుంది కూడా, ఇంకా ఇప్పుడు దూడొస్తుంది.
చూడండి ఒక లక్ష ముప్పై రెండు వేలు అంటే యావని తీసుకునేది. పాలు అయితే బాగా అయితే కొడుతుందని అయితే చెప్తున్నారు. ఈ అన్న వాళ్ళు యావనైతే తీసుకోండి. ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఒకటి నలభై. పాలు ఇరవై ఐదు. చూడండి అయితే ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఇరవై ఐదు లీటర్లు చెప్తున్నారు దినంకి. అంటే పన్నెండున్నర పన్నెండున్నర పిండొచ్చు ఒక పూటకైతే. ఆవు అయితే బాగుంది, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. పొదుగు కూడా బాగా దించింది. సార్ ఆ వీపు కట్టు చూడండి.
ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఇది ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై. నా పొల్లు నాలుగు పొల్లు.
పళ్ళు నాలుగు పళ్ళు.
తొలసూరా?
తెలుసు.
నా పాలు ఎన్ని చెప్పచ్చు?
పాలు ఒక పన్నెండు, పది, పన్నెండు.
పది పన్నెండు. చూడండి, యావైతే ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. తొలసూరు అంట, నాలుగు పొల్లు, పది నుంచి పన్నెండు వరకు అయితే పిండొచ్చు అయితే చెప్తున్నారు. అయితే తొలసూరి ఆవు అయితే బాగుంది. పొదుగు ఒకసారి చూద్దాము. పొదుగు అయితే ఇంకా దించాలి, కొద్దిగా బేరం అయితే కూడా ఉంటుంది. చూడండి, ఆవు అయితే బాగుంది. రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
రెండు ఇరవై.
రెండు ఇరవై. తొలసూరి ఇది. పొల్లు ఏందా?
రెండు పళ్ళు.
రెండు పొల్లు. పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసిన?
ముప్పై లీటర్ పిండుతుంది.
పూట పదహైదు లీటర్లు.
పూర్తి పదహైదు.
చూడండి, అయితే రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. పూటకైతే పదహైదు లీటర్లు. తొలసూరు అంటే ఇది రెండు పొల్లు అంట. పొదుగైతే భారీగా అయితే దించింది. సార్ పొదుగు చూడండి, రొమ్ములు చూపిస్తాం చూడండి. రొమ్ములు అయితే బాగున్నాయి దీనికి. తొలసూరుకి కూడా పొడుగు అయితే ఉన్నాయి. ఇదైతే దగ్గరలో అయితే ఏంటి అయితే చెప్తున్నారు. అయితే భారీ ఆవు. chintamani సంతకైతే మంచి మంచి ఆవులు అయితే వస్తున్నాయి. ఆను వాళ్ళ సంతకైతే ఆవునైతే తెచ్చినది. పొద్దుగైతే బాగా దించింది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఇది ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. నా పొల్లు నాలుగు పొల్లు.
నాలుగు.
తొలసూరి తొలసూరి. చూడండి, అయితే ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. తొలసూరి అంటే ఇది కూడా. పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసిన?
పాలు ఇరవై పైన.
పూటకు పది లీటర్లు, దీనికి ఇరవై లీటర్లు. చూడండి, అయితే పూటకైతే పది లీటర్ల వరకు చెప్తున్నారు తొలసూరి. చూడండి, ఆవులు అయితే బాగున్నాయి. జత
telugu లో తెలియదు.
ఆవులు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్లు చెప్తున్నారన్నా?
నాలుగు ఇరవై చెప్తా రెండు.
రెండు ఆవులు నాలుగు లక్షల ఇరవై వేలు. తొలసూరి ఇవే.
తెలుసు.
నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అయినా పదహైదు పదహైదు.
పదహైదు పదహైదు. పళ్ళు
పొల్లు రెండు రెండు పొల్లు.
రెండు రెండు పళ్ళు. చూడండి, అయితే రెండు అయితే నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. రెండు తొలసూరి, రెండు రెండు పళ్ళు అంట. పాలు అయితే పదహైదు లీటర్లు అయితే చెప్తున్నారు. అయితే మంచి జాతి ఆవులను అయితే చెప్తున్నారు. పొదుగులు అయితే దించినాయి, ఇంకా దించాలి.
ఏం తాత, ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. తొలసూరా? పొల్లు రెండు పొల్లు.
పళ్ళు రెండు పళ్ళు.
చూడండి, అయితే తొలసూరి రెండు పొల్లు అంటే ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పొద్దుగైతే ఇంకా దించాలి, ఇంకా కొద్దిగా అయితే లేట్ అయితే ఉంది. పొద్దుగు కూడా లూజ్ అయితే ఉంది. ఆవు అయితే బాగుంది. ఆ తాత వాళ్ళు అయితే చిన్నది. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు, బేరం కూడా ఉంటుంది. మీరైతే ఇక్కడికి వచ్చి చూసి బేరం ఆడైతే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నారు ఇది? పొల్లు తొలసూరా? పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చునా? చూడండి, అయితే ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. తొలసూరు అంట, రెండు పొల్లు. ఆవు అయితే బాగుంది. అయితే ఇంకా పోవాలి ఈయనకి. చూడండి, పొదుగైతే ఆవునైతే తొలసి చూపిస్తున్నారు చూడండి. ఆవు అయితే ఈ తొలసూరికి ఈ సైజు ఉందంటే అయితే ఇంకా మంచి భారీ ఆవు అయితే అవుతుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఏం రేట్ చెప్తున్నారు?
అదే ఒకటి అరవై.
ఒకటి అరవై. పొల్లు
కడపల్లో
కడుపుల్లో. పాలు ఏం చెప్తా అన్న?
వాళ్ళు ఇరవై.
పాలు అయితే బాగా కొడుతుందని అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. పొల్లు కడ.
కొత్త కడ
పాలు ఏం చెప్తావన్నా?
పైన ఇట్లా పదహైదు పదహైదు వచ్చింది.
పూటకి ఎన్నో అవుతుంది? మూడో అవుతా. చూడండి, ఏదైతే మూడో అవుతా. పూటకైతే పదహైదు లీటర్లు చెప్తున్నారు. పొదుగు అయితే బాగా దించింది. రొమ్ములు చూడండి. ఆవు అయితే చాలా పెద్ద ఆవు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది, ఫైనల్ రేట్లు కాదు. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. చూడండి, అయితే మంచి భారీ ఆవు, ఎక్సలెంట్ గా ఉంది, మంచి హైటు. ఆవు డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాము. సరే ఆపోకి వెళ్ళి చూద్దాం. పొద్దుగైతే చూడండి. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది? మూడు ఎనభై. నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు? పూటకి ఇరవై లీటర్లు. పొల్లు కొత్త అయితే కొత్త కడంట. పాలు అయితే పూటకైతే ఇరవై లీటర్ల వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే చెప్తున్నారు. అయితే భారీ ఆవు చూడండి. జంపు హైట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అయితే దగ్గరలో అయితే ఏంటుందని అయితే చెప్తున్నారు. రేట్ అనేది ఫైనల్ కాదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. సార్ పొద్దుగైతే చూడండి. రేటు రెండు ఇరవై.
ఇది రెండు ఇరవై చెప్తా.
నా పొల్లు కడ
పళ్ళు కడలు కడు మలుపు మూడు అయితా.
మూడు అయితా. పాలు ఏం చెప్తా అన్న?
పాలు ఇరవై ఇరవై ఇస్తాం.
ఇరవై ఇరవై లీటర్లు. ఇంకా ఈయనకైతే ఇరవై దినాలు పోవాలంట.
ఆను వల్ల తెచ్చినది. ఆవు అయితే బాగుంది, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక ఆవు అయితే కట్టేసి పెట్టినారు. ఆవు అయితే బాగుంది. ఇదైతే దగ్గరలో ఈనేకట్లుంది. పొద్దుగా అయితే బాగా దించింది. బొగ్గుల కిందకైతే పాలు అయితే వదిలింది చూడండి. ఆవు వీళ్ళైతే తీసి అయితే ఇక్కడైతే కట్టేసి పెట్టుకునేది. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికైతే వస్తున్నారు. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నారు నాది? ఒకటి ముప్పై. పొల్లు కడ. నా పాలు ఏం చెప్పొచ్చు? పాలు పదహైదు లీటర్లు. కాయ దూడ చూడండి, చూడండి ఆ దూడ అంట, అక్కడ ఉండే దూడనంట. మూడు దినాలు అయిందంట ఈయన. అక్కడ చూడండి దూడ, ఆ దూడ ప్యాయి దూడ అంట. ఈ ఆవుదే. అయితే పదహైదు లీటర్లు అయితే చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. పొదిగైతే బాగా దించింది. పూట పదహైదు లీటర్లు అయితే చెప్తున్నారు. గట్ట అయితే బాగా దించింది. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఈ ఆవులంతా తీసి అయితే కట్టేసి పెట్టినది. అయితే మంచి మంచి జాతి ఆవులు. చాలా రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడికైతే మార్నింగ్ వచ్చి చూసి అయితే తీసి కట్టేసి పెట్టుకున్నారు. ఇక్కడికైతే మహారాష్ట్ర నుంచి, తెలంగాణ నుంచి, పక్కలో ఉండే రాష్ట్రాల నుంచి, చాలా రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికైతే వస్తుంటారు. chintamani ఆవుల సంత అయితే ఒకసారి పైన నుంచి వీంగ్ అయితే చూడండి. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. ఒక లక్ష, ఒకటిన్నర లక్ష, రెండు లక్షల వరకు అయితే ఆవులు వస్తుంటాయి. వాళ్ళు చెప్పే రేట్ల ఫైనల్ కాదండి, కొద్దిగా బేరాలు ఉంటాయి. మీరైతే ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా మీకు అంతా ఓకే అనిపిస్తే మీరైతే ఆవులు అయితే తీసుకోవచ్చు. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది.